హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్గా వచ్చేసి పువ్వుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. ఈ పువ్వులు తయారు చేసుకోవడానికి ముందుగా అయితే కొద్దిగా టిష్యూలు అయితే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఈ ఫ్లవర్స్ డిజైన్ రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగా వస్తాయండి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సెంటర్కి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఫోర్ ఫైవ్ పీసెస్ లెక్క వచ్చేసి మనకి పెటల్స్లా వస్తాయన్నమాట. ఇవి మనకి కాకడాలు సన్నజాజులు ఉంటాయి కదండి, సేమ్ అదే విధంగా ఆ షేప్లో వస్తాయన్నమాట. ఈ విధంగా రెండు ఫింగర్స్తో ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని రోల్ చేసుకున్నాం అనుకోండి, మధ్యలో పువ్వుల కాడలు ఎలా ఉంటాయో ఆ విధంగా వచ్చేసి మంచి ఫ్లవర్ డిజైన్లో వస్తుందన్నమాట. ఇదే విధంగా నేనైతే పువ్వులన్నింటినీ చక్కగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటి కాడలు గ్రీన్ కలర్లో ఉండడం కోసం కొద్దిగా కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా గ్రీన్ కలరు, కొద్దిగా ఎల్లో కలరు, రెండు కలర్లు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ పువ్వులకి చూడండి, రెండు ఫింగర్స్ తోటి ఈ కలర్ని అయితే ఈ విధంగా కాడలకి అప్లై చేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని పువ్వులు చేసుకుంటున్నారో అన్ని పువ్వులకి ఈ విధంగా కలర్ని అయితే అప్లై చేసేసుకోవాలి. చూసారు కదండి, మన కాకడాలు సన్నజాజులు ఎలా ఉంటాయో సేమ్ అదే లుక్లో అయితే వచ్చాయన్నమాట. ఇదే విధంగా మీకు ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వుల్ని రెడీ చేసేసుకోవడమే. పూలమాల ఏ విధంగా కట్టుకుంటామో సేమ్ అదే విధంగా కట్టుకోవడమే. ఫస్ట్గా అయితే నేను వైట్ కలర్ పువ్వుల్ని అయితే కొద్దిగా కట్టేసుకున్నాను. ఆ తర్వాత రెడ్ కలర్ పువ్వునైతే కడుతున్నానండి. ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా మళ్ళా కట్టేసుకోవడమే. చూసారు కదండి, పువ్వులు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. కాకడాలు సన్నజాజులు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. పువ్వులైతే లుక్ చాలా బాగున్నాయండి. మనకి కాకడాలు కనకాంబరాలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకు స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు లేదు అంటే ఏమైనా ఫంక్షన్లప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
కోకోనట్ క్రీమ్ అయితే రెడీ చేస్తున్నానండి. ఈ క్రీమ్ చేసుకోవటానికి రెండు కొబ్బరికాయలను అయితే తీసేసుకొని ఈ విధంగా కొబ్బరిని సన్న సన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసేసుకొని కొంచెంగానే వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పల్చటి క్లాత్ అయితే తీసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చిక్కటి కొబ్బరి పాలనైతే రెడీ చేసుకోవాలి.
మనం
ఈ కొబ్బరిని మనం గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి. ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేసేసామనుకోండి మనకి క్రీము సరిగా రాదనమాట. ఇలాగా మనం కొబ్బరి పాలని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ బౌల్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో రెండు గంటల సేపు పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ రెండు గంటల సేపు పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. పైన గడ్డ కట్టుకొని ఉంది కదండి, అదంతా కూడా మనకి చక్కగా క్రీమ్ అన్నమాట. ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని దీన్ని అంతా కూడా మనం ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బౌల్లో అడుగు భాగాన్ని చూడండి, అదంతా కూడా మనకి వాటర్ అన్నమాట. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ వాటర్ అంతా కూడా మనకి చక్కగా సపరేట్ అయిపోతుంది. ఈ వాటర్ని కూడా మనం వేస్ట్ చేయకుండా ఏదైనా కూరల్లో వేసుకున్నాం అనుకోండి, కూరల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే చూడండి, మనం క్రీమ్ అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి, ఆ బౌల్ కూడా ఈ విధంగా మూత క్లోజ్ చేసేసుకొని బయటే మనము నాలుగైదు గంటల సేపు ఇలాగే పెట్టుకోవాలన్నమాట. చూడండి, నాలుగు గంటల సేపు పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి క్రీమ్ అంతా కూడా ఎంత చక్కగా మెల్ట్ అయిపోయిందో చూడండి. ఇలా మెల్ట్ అయిపోయిన ఈ క్రీమ్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం ఈ క్రీమ్ అంతా బాగా హీట్ అయ్యేంత వరకు ఇలా మరిగించుకోవాలన్నమాట. ఇలా హీట్ చేసుకోవడం వల్ల మనకి ఇందులో ఇంకా ఏమైనా వాటర్ ఉన్నిందనుకోండి చక్కగా ఇమిరిపోతుందన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ రెండు విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే తీసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ బౌల్ని దించుకున్న తర్వాత ఈ క్రీమ్ పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని బాగా మెత్తటి పేస్ట్లా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మరొక బౌల్లోకి అయితే వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి క్రీమ్ చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, నేనైతే ఇప్పుడు చేతికి అప్లై చేసి కూడా చూపిస్తున్నాను. క్రీమ్ అయితే ఎంత చక్కగా వచ్చిందో అండి, సాఫ్ట్గా క్రీమ్ అయితే చాలా బాగుందన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము మార్నింగ్ అలాగే ఈవినింగ్ రెండు టైంలో కూడా మన ఫేస్కి ఈ క్రీమ్ని అప్లై చేస్తూ వచ్చామనుకోండి, మన ఫేస్లో మంచి గ్లో వస్తుందన్నమాట. మన స్కిన్ కూడా స్మూత్గా చాలా బాగుంటుంది. క్రీమ్ కూడా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇలాగ రెడీ చేసేసుకొని మనము బయట అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు అనమాట. బయట పెట్టుకున్నామనుకోండి, ఇందులో వాటర్ అస్సలు పడకుండా చూసుకోవాలి. వాటర్ పడింది అనుకోండి, అప్పుడు మనకి ఈ క్రీమ్ పాడైపోతుంది అనమాట. అదే మనము ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకుంటూ ఉన్నామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అది కొంచెం గట్టి పడుతూ ఉంటుందండి. మనము క్రీము ఎప్పుడు అప్లై చేసుకుంటామో అప్పుడు ఒక్క రౌండ్ అలా మిక్సీలో గ్రైండ్ చేసుకొని తర్వాత అప్లై చేసుకున్నాం అనుకోండి, క్రీమ్ అయితే చక్కగా వస్తుంది. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము కమ్మలు పెట్టుకుంటూ ఉంటాం కదండి, కమ్మలు కానివ్వండి, ముక్కు పుడకలు కానివ్వండి, అలా పెట్టుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కసారి ఏమంటే బిరెట్లు మనకి లూజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా లూజ్ అయిపోతూ ఉన్నప్పుడు అవి మనం ఎన్నిసార్లు సరి చేసుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ లూజ్ అయిపోతూ ఉంటాయి కదండి. అలా మనకి ఎంత లూజుగున్న కమ్మల బిరెట్లు అయినా కూడా టైట్గా రావాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేనైతే ఇక్కడ నెయిల్ పాలిష్ తీసుకున్నాను అనమాట. మనం నెయిల్స్కి వేసుకుంటూ ఉంటాం కదండి నెయిల్ కలర్స్, అదైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కమ్మలకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా మొత్తం మనము నెయిల్ పాలిష్ అప్లై చేసి పెట్టుకోవాలి. రెండు కమ్మలకి కూడా ఈ విధంగా నెయిల్ పాలిష్ అప్లై చేసేసుకొని ఇది మనకి పూర్తిగా డ్రై అవ్వాలన్నమాట. ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత బిరెట్లు పెట్టేసి మనం కమ్మలు పెట్టుకున్నామనుకోండి, ఎంత లూజుగా ఉన్న కమ్మలైనా కూడా చాలా బాగా టైట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనం అటు ఇటు తిప్పినా కూడా అస్సలు తిరగలేదన్నమాట. ఇలాగా మనకి ఎంత లూజుగున్న తిరపాలైనా కూడా చాలా టైట్గా ఉంటాయన్నమాట. ఇలాగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ టిప్ మన ఆడవారికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో అయితే చేశానండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ రెండు కప్పుల దాకా గోధుమ పిండి అయితే తీసేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత చపాతీలు మనకి బాగా సాఫ్ట్గా రావడం కోసం చిన్న కప్పుతో హాఫ్ కప్పు దాకా పెరుగు అయితే వేస్తున్నాను. అంటే మనకి రెండు మూడు స్పూన్ల పెరుగు అయితే ఉంటుందండి. ఈ పెరుగు అయితే వేసేసుకొని ఈ పిండిలో బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. చూడండి, పిండి నానిన తర్వాత మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. మళ్ళీ మనం ఈ పిండిని ఏం కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అలాగే డైరెక్ట్గా చపాతీలు చేసేసుకోవచ్చు. మనం ఏ సైజులో అయితే చపాతీలు చేసుకుంటున్నామో అనేది చూసుకొని ఆ సైజుకు సరిపడా పిండిని ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా రెడీ చేసేసుకొని కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ ఈ విధంగా చపాతీలు అయితే రోల్ చేసుకోవాలి. నేనైతే స్టవ్ గట్టు ఉంటుంది కదండి, ఆ గట్టు మీదనే నీట్గా క్లీన్ చేసేసుకొని దాని మీదే రుద్దేసుకున్నాను అనమాట. మీరు కావాలి అంటే చపాతీ పీట పైన అయినా కూడా రుద్దుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా చపాతీలన్నీ రుద్దుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత చపాతీ అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. చపాతీలు కూడా చూడండి మనకి పూరీలాగా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తున్నాయండి. మనం ఇందులో పెరుగు వేసి చేసుకున్నాం కదండి. ఇలా పెరుగు వేసి చేసుకోవడం వల్ల చపాతీలు మనకి మార్నింగ్ చేసిన చపాతీలు నైట్ వరకు అయినా కూడా అలాగే సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే పెరుగు వేసుకొని చేసుకున్నాను కదండి. మీరు ఇంకా కావాలి అంటే ఇందులో ఒకటి లేదా రెండు ఎగ్స్ వేసేసుకొని అయినా కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. నేనైతే చూడండి ఇన్ని చపాతీలను అయితే చేసుకున్నాను. చపాతీలు అయితే చూడండి సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా చేసుకున్న తర్వాత మనం వెంటనే హాట్ బాక్స్లో పెట్టైనా పెట్టేసుకోవచ్చు. మనకి బయటే ఉన్నా కూడా ఏం గట్టి పడవండి, సాఫ్ట్గానే ఉంటాయి. అలాగే మనము ఈ చపాతీల్ని డైరెక్ట్గా ఈ విధంగా మనము గిన్నెలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా తడి తడిగా అయిపోయి చపాతీలు మెత్త మెత్తగా అయిపోతూ ఉంటాయి కదండి. వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా కింద చపాతీలు అయితే మెత్తగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా ఒక చిన్న బౌల్ అయితే పెట్టేసుకొని దానిపైన ఇలాంటి చిల్లులు బౌల్ పెట్టుకోవాలన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీల్ని ఈ బౌల్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఈ చిల్లుల బౌల్ కాబట్టి వాటర్ కూడా అస్సలు ఉండదు, చపాతీలు కూడా మెత్త మెత్తగా కాకుండా వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. ఇలాంటి చిల్లుల బౌల్స్ మన అందరిళ్ళలోనే ఉండే ఉంటాయి కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే మనము చపాతీలు హాట్ బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. హాట్ బాక్స్లో అడుగు బాగాన ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టేసుకొని ప్లేట్ పైన చపాతీలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎన్ని గంటల సేపు పెట్టుకున్నా కూడా మనకు చపాతీలు సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎప్పుడైనా పూరీలు చేస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనము ఒకేసారి పది పూరీలైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్గా చపాతీ పిండి వచ్చేసి మనం కొంచెం ఎక్కువగానే తీసేసుకొని ఈ విధంగా పొడి పిండిని చల్లుకుంటూ పెద్ద చపాతీని అయితే రెడీ చేసుకోవాలి. చపాతీ పిండి వచ్చేసి మనకు కొంచెం ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. మరి మనకు అంత మందంగానే ఉండద్దు, అంత పలుచగానే ఉండద్దండి. మీడియంగా ఉండేటట్టు చూసుకొని చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇంత పెద్ద చపాతీని అయితే రోల్ చేసి పెట్టుకున్నాను. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా స్టీల్ బాక్స్ కానివ్వండి, లేదు అంటే ఇలాంటి బౌల్ ఉంటుంది కదండి, తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కట్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న బౌలు కొంచెం షార్ప్గా ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, అప్పుడు పూరీలు చాలా ఈజీగా ఈ విధంగా రోల్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఒకేసారి ఎనిమిది పూరీలను అయితే రెడీ చేసేసుకున్నాను. మనం పిండిని ఇంకా కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని రోల్ చేసుకున్నాం అనుకోండి, పది పన్నెండు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి, నేనైతే చిన్న చిన్న పూరీల్ని రెడీ చేసుకున్నాను. ఇలాగా చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఏ సైజులో కావాలన్నా కూడా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మనం ఎక్కువ పూరీలను చేసుకోవాలి అన్నప్పుడు ఈ టిప్ని ఫాలో చేసామనుకోండి, తక్కువ టైంలోనే ఎక్కువ పూరీలు అయితే రెడీ చేసేసుకోవచ్చు. నేను ఎప్పుడు పూరీలు చేయాలన్నా కూడా ఇలాగే ట్రై చేస్తానన్నమాట. పిల్లలకు స్కూల్ ఉన్నిందనుకోండి, మార్నింగ్ హడావిడి హడావిడిగా ఉంటామన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యామనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. చిన్న సైజులో చాలా బాగా వచ్చాయండి. నేను ఎప్పుడు పూరీలు చేసినా కూడా ఇదే విధంగా ట్రై చేస్తాను. చూసారు కదండి, తక్కువ టైంలోనే ఎక్కువ పూరీల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, నేనైతే ఇక్కడ నాలుగు నుంచి ఐదు బెండకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని మనం ఒకటి రెండు సార్లుగా నీట్గా వాష్ చేసుకొని ఒక్క బెండకాయ వచ్చేసి నాలుగు ముక్కల కింద ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఈ టిప్ వచ్చేసి ఎవరికైతే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కానివ్వండి చాలా వరకు కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఇలాగా బెండకాయల్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ వాటర్ మనకి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుందండి. మరి మనకేం ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బౌల్ని దించేసుకొని మూత పెట్టేసి నైట్ మొత్తం ఇలాగే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే నైట్ మొత్తం పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి వాటర్ అయితే జిగురు జిగురుగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇప్పుడైతే ఈ వాటర్ని మొత్తం చక్కగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నాయో, అంటే మనకి మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా వాటర్ని రెడీ చేసేసుకొని తాగారనుకోండి, మంచి రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. మనకి మోకాళ్ళలో గుజ్జు అనేది చక్కగా వస్తుంది. అప్పుడు మనకి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అలాగే షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ వాటర్ని తాగడం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మనం డైలీ ఈ విధంగా మార్నింగ్ మార్నింగే తీసుకున్నామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నా ఓన్గా నేను చెప్తున్నదైతే కాదండి, గూగుల్లో మీరు సెర్చ్ చేశారనుకోండి మీకే అర్థమవుతుందన్నమాట. గూగుల్లో చూసి మా ఆంటీ వాళ్ళైతే ట్రై చేస్తారండి. వాళ్ళు ట్రై చేసిన తర్వాతనే మీకు ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నాయో అలాంటి వాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.